అందరికీ నమస్కారం. నారా లోకేష్ కి డిప్యూటీ సీఎం క్లారిటీ వచ్చేసింది. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాజకీయ పార్టీలు ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం పొత్తులు పెట్టుకుంటాయి. పై స్థాయి నాయకులు చర్చలతో చాలా ఈజీగా కలిసిపోతారు. కానీ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంతా ఈజీగా కలిసిపోరు. విజయవాడ, జనవరి పద్దెనిమిది. రాజకీయ పార్టీలు ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం పొత్తులు పెట్టుకుంటాయి. పై స్థాయి నాయకులు చర్చలతో చాలా ఈజీగా కలిసిపోతారు. కానీ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంత ఈజీగా కలిసిపోరు. కానీ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడించాలనే ఏకైక లక్ష్యంతో ఓట్లు చీలకుండా కూటమికి పడ్డాయి. అక్కడి దాకా బాగానే ఉన్న తాజాగా నేతలను పోల్చి చూసే పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు రాజకీయ పాలన అనుభవం ఉన్న నాయకుడు. ఆయనను ఇటు జనసేన, అటు బీజేపీ కేడర్ నాయకులు గౌరవిస్తున్నారు. చంద్రబాబుతో ఇష్యూ ఏం లేదు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం పవన్, లోకేష్ను పోల్చి చూస్తున్నారు. దీంతో క్షేత్రస్థాయిలో ఈగో వార్ స్టార్ట్ అయిందని టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో కొన్నిసార్లు స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారన్న, గతంలో మహిళలపై జరుగుతున్న దాడులు, తాజాగా తిరుపతి తొక్కిసలాట ఘటనపై పవన్ వ్యూహాత్మకంగా స్పందించారు. ఇది టీడీపీ కాస్త ఇబ్బందిగా ఉన్న చంద్రబాబు తన అను అనుభవంతో ఇష్యూ పెద్దది కాకుండా జాగ్రత్త పడి సమస్యను పరిష్కరించారు. అయితే పవన్కు టీడీపీ భయపడుతోంది. బీజేపీ జనసేనకి అండగా ఉంటుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. లోకేష్తో పోలిస్తే పవన్ కూటమి ప్రభుత్వంలో నెంబర్ టూగా నారా లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని, అప్పుడే పవన్తో సమాన హోదా ఉంటుందనే అభిప్రాయాన్ని తెలుగు తమ్ములు వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా అయితే నారా లోకేష్కి డిప్యూటీ సీఎం అనే ఒక ప్రచారం అయితే జరుగుతున్న క్లారిటీ అయితే వచ్చేసింది. ఇదైతే నిజం కాదు, తప్పు అనే వార్త అయితే అందరూ చెప్తా ఉన్నారు. చూసారు friends, latest updates channel subscribe చేసుకోండి. Thank for watching friends.